కొత్త గనుల సాధనతోనే సింగరేణి మనుగడ సాధ్యమని, సింగరేణి పరిరక్షణ కోసం ఐక్య ఉద్యమాలకు సిద్ధం కావాలని సింగరేణి కార్మిక సంఘాలు తీర్మానించాయి. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో శనివారం సింగరేణి కార్మిక సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. I Krishna అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి తెలంగాణ ఉద్యోగుల సంఘం గౌరవ అధ్యక్షులు ఎమ్మెల్సీ కోదండరాం ప్రధాన వక్తగా హాజరై ప్రసంగించారు. తెలంగాణ రాష్ట్రంలో అత్యంత కీలకమైన సింగరేణి సంస్థకు ప్రమాదం ముంచుకొచ్చిందని, సింగరేణి బొగ్గు గనులు అమ్మకాలకు పెట్టడం ద్వారా సంస్థ మనుగడ కూడా ప్రశ్నార్థకంగా మారుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. లాభాలతో నడుస్తున్న సింగరేణి సంస్థకు కొత్త బావులను కేటాయించి ఉద్యోగ ఉపాధిని కల్పించడానికి అడ్డమేమిటని ప్రభుత్వాలను ప్రశ్నించారు. సింగరేణిని రక్షించుకునేందుకు, కార్మికుల హక్కులను కాపాడేందుకు, కొత్త ఉద్యోగాలను సాధించుకునేందుకు, కాంట్రాక్టు కార్మికులకు హైపవర్ వేతనాలు అమలు చేసేందుకు కార్మికులు ఐక్య ఉద్యమాలను సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. సంస్థ పరిరక్షణ కోసం సింగరేణి ప్రాంత శాసనసభ్యులు ముందుకు రావాలని కోరారు.
నేపథ్యంలో మళ్ళీ మనం ఉత్పత్తి కనుక పెంచకపోతే, బొగ్గు గనుల సంఖ్యను పెంచకపోతే సింగరేణి మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుంది. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ బొగ్గు గనుల సంఖ్యను పెంచుకోవాలి, కొత్త గనులను సాధించుకోవాలి అనేది అందరం కూడా లేవనెత్తుతున్న మొదటి డిమాండ్. అదేవిధంగా అందరం కూడా అడుగుతున్న సమస్యల్లో ఈ మారుపేర్ల సమస్య ఒకటి, వాళ్ళకు కూడా ఒక పరిష్కారాన్ని చూపించాలి. డిపెండెంట్ ఉద్యోగాలు న్యాయసమ్మతంగా కార్మికులుగా పనిచేసి రిటైర్ అయిన ప్రతి ఒక్కరికి ఒక హక్కుగా కల్పించాలి అనేది మనం ఇక్కడ లేవనెత్తుతున్నాం. కేవలం డిపెండెంటే కాదు, న్యాయసమ్మతంగా ఈ చిన్న చిన్న టెక్నికల్ చిక్కులను ఎట్లా పరిష్కరిస్తారో పరిష్కరించి ప్రతి ఒక్కరికి డిపెండెంట్ ఉద్యోగాన్ని కల్పించాలనేది, మనకి ఇంకా వచ్చేటువంటి లాభాల వాటాను పెంచాలని. అదేవిధంగా మనం అడుగుతున్నది ఏంటంటే ఓపెన్ క్యాస్ట్ గన్లను తగ్గించాలి, అండర్ గ్రౌండ్ గన్లనే పెంచితే ఉపాధి కల్పన అవకాశాలు పెరుగుతాయని. ఈ డిమాండ్లను మనం సాధించుకోవటానికి విడివిడిగా కొట్లాడితే కుదరదు, ఐక్యం కావాలి అని కూడా ఇవాళ ప్రకటించడం పరిష్కారాన్ని సాధించుకునే అవకాశం ఉంది. రాను ఎవరన్నా ఉంటే కడుపులు తలకాయ పెడదాం, కాలు పట్టుకుందాం, వాళ్ళని కూడా రమ్మని బతిలాడదాం. ఇక రా అప్పటికి రాకపోతే మనం చేయగలిగేది ఏం లేదు. కార్యాచరణ మాత్రం అందరం కలిసే సాగుదామనే కృత నిశ్చయంతో వాళ్ళను కూడా నిందించకుండా రేపైనా కలిసి వస్తారనే ఒక ఆశతోనే మనం నడవవలసినటువంటి అవసరం ఉంటుంది. ప్రతి యూనియన్కు తన అంతర్గత అవసరాలు ఉంటాయి, ఎవ్వరం కూడా మనం కాదని అంటలేం. ఆ అవసరాలు ఎప్పటి వరకు కీలకం? కార్మికులు బలంగా ఉంటే, ఉద్యమం బలహీనపడితే సంస్థే ఉండదు కదా ఇక. కార్మికుల యొక్క ప్రయోజనాలే సంఘ లేకపోతే మన ప్రయోజనాలు ఇక్కడ లేవు. అందుకని కార్మికుల ప్రయోజనమే ప్రధానం కావాలి, సంఘ ప్రయోజనాలు దానికి అదా అనుబంధంగా రావాలి. ఇది మనము ఒక దృష్టికోణాన్ని అలవర్చుకోవాల్సిన అవసరాన్ని ప్రచారం చేస్తూనే మన కార్యాచరణ గురించి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఈ సందర్భంగా ఒక రెండు మూడు విషయాలు, మనకున్న చిక్కు సమస్యలు ఏంటంటే కొత్తగా మైన్స్ రావాలి, కొత్త బావులు రావాలి అని అందరం కూడా అడుగుతున్నాం. కానీ మేమేం చేయాలి, మా చేతిలో తవ్వే అధికారం కేంద్రం గుంజుకుంది. వాళ్ళేమో మీరు వేలం పాటలో పాల్గొంటే తప్ప ఇయ్యమంటున్నారు, పాల్గొనకపోతే వచ్చేటట్టు లేవు, ఏం చేయాలి అని. పాల్గొంటే కూడా రాకపోతే ఏంది అనేది మనం మీమాంస. మరి అప్పుడేం చేస్తాం, అప్పుడెట్లా పరిష్కరించుకుంటాం? నేను అనుకోవటం ఇది ఒక సమస్య, జటిలమైన సమస్య. మనం ఒకసారి విడిగా కూర్చొని దీనికి న్యాయమైన, రాజ్యాంగబద్ధమైన, ప్రజాస్వామికమైన ఒక పరిష్కారాన్ని మనం వెతుక్కోవాల్సిన అవసరం ఉంది.
ఈ సమావేశంలో సింగరేణి కార్మిక సంఘాల నాయకులు టి శ్రీనివాస్, మాదాస్ రామ్మూర్తి, కామెర గట్టయ్య, మిట్టపల్లి కుమారస్వామి, నీరటి రాజన్న, రత్నాకర్రావు, నిమ్మకాయల ఏడుకొండలు, రాజమౌళి, K Vishwanath, G Ramulu, Tokala Ramesh, G Sitaramayya, Ratnakumar, Maniram Singh, Kumaraswamy, A Venkanna, మారుపేర్ల సంఘం నాయకులు శ్రావణ్ గౌడ్, నరేష్, బ్రహ్మానందం, మహేందర్, మేకల రామన్న, మల్లేష్, పోత్రకృష్ణ, ప్రసాద్, టి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.